నమస్తే అన్న.
నమస్తే నాన్న.
అన్న మీ పేరన్నా?
మాధవ, మందా మాధవ.
మాధవ్. మాధవ. ఏం చేస్తుంటారన్నా?
ప్రస్తుతానికైతే నాకు ఆరోగ్యం బాగాలేదు, కొంచెం ఇంట్లోనే ఉంటున్నాను.
ఆరోగ్యం బాగాలేదు. ఏమైందన్నా?
ఆపరేషన్ రెండు ఆపరేషన్లు, అపెండిక్స్ ఆపరేషన్లు అయినాయి, ఇంట్లోనే ఉంటున్నాను.
ఓకే. ఉమ్,
మా మిస్సెస్ ఆల్రెడీ చిన్న హోటల్ పెట్టి నడుపుతుంది.
ఉమ్,
అది జగనన్న దయ వల్ల కొంచెం ఏదో ఇక్కడ ఆల్రెడీ జగనన్న ఫంక్షన్లకి జనాలను తీసుకొని వెళ్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
జగనన్న చెల్లి అంటారు ఇక్కడ బాప్టిస్ట్ పాలెంలో.
ఉమ్,
మందా రాణి అంటే జగనన్న చెల్లి అంటారు.
ఉమ్.
మందా రాణి అనే కానీ జగనన్న చెల్లి అని పిలుస్తారు ఇక్కడ.
జగనన్న చెల్లని పిలుస్తారు.
జగనన్న చెల్లి అని పిలుస్తారు.
మరి మీకేమన్నారా? మీరేమన్నా లబ్ధి పొందారా మామూలుగా జగన్ వచ్చి?
జగనన్న గురించి లబ్ధి పొందాల్సిన అవసరం ఏం లేదు కానీ, కాకపోతే ఏంటంటే లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నా సరే పార్టీ మతం కులం అవి ఏం చూడడం.
ఉమ్,
ఇప్పుడు ఈ మన పేటలో ఆల్రెడీ TDP ఉంది, వైసీపీ ఉంది, జనసేన ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరు లబ్ధి పొందుతూనే ఉన్నారు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే నేను లబ్ధి పొందలే.
ఉమ్,
కనీసం నాకు ఇంతవరకు ఏది లేకపోయినా సరే జగనన్న గురించి చాలా మా మిస్సెస్ చాలా చేసింది.
ఉమ్, ఉమ్,
ఎంత చేసిందంటే అరికాల మీద నడిచి నాగపట్నం వెళ్ళి అన్నీ చేసినా అన్నీ చెందినా సరే, ఏం చెందినా ఏంది చేసినా సరే జగనన్న అంటే ఆమెకు ఒక ప్రాణం.
ఉమ్, ఉమ్. జగన్ అన్న.
వాళ్ళ వాళ్ళ కుటుంబం అంటే ఒక ప్రాణం.
ఉమ్,
వైఎస్ రాజశేఖర రెడ్డి కాడి నుంచి ఉన్న కాడి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కాడి నుంచి ఏంటి ఆమె వాళ్ళనే నమ్ముకున్నారు.
ఉమ్,
వాళ్ళది ఆల్రెడీ వినుకొండ వినుకొండ ప్రకాశం జిల్లా వస్తుంది, ప్రకాశం జిల్లా వస్తుంది, కురిచేడు మండలం, కురిచేడు మండలం వస్తుంది.
ఉమ్, ఉమ్. ప్రకాశం జిల్లా. ఉమ్, ఉమ్,
కురిచేడు పక్కన చిన్న గ్రామం బయ్యారం అని గ్రామం.
ఉమ్,
వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ నాన్న ఒక రైతే. కాకపోతే ఏంటంటే మనకి విజయవాడలో ఏ ఏరో ద్వారాగా విజయవాడలో పెళ్లి చేసుకొని ఇక్కడ ఉన్నది.
ఉమ్,
మాకు హైదరాబాద్ హైటెక్ సిటీలో మన శిల్పా చక్రమోహన్ రెడ్డి తెలిసే ఉంటుంది మీకు, నంద్యాల శిల్పా చక్రమోహన్ రెడ్డి ఆయన హైటెక్ సిటీలో ఆయనది ప్లాట్ ఉంది.
ఉమ్, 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 ఉమ్. శిల్పా చక్రపాణి. ఉమ్, ఉమ్,
ఇన్ని రోజులు అక్కడ పెట్టుకున్నాం. పెట్టుకుంటే బిల్లరు అనేవాడు, రాజు ఒకడు అనేవాడు వచ్చాడు.
ఉమ్,
వస్తే అక్కడ వాళ్ళకి ఇచ్చాడు కానీ మాకు ఇవ్వలేదు.
ఉమ్.
మాకు ఇవ్వలే. మాకు ఇవ్వకపోతే మీరు ఇన్ని రోజులు పెట్టుకున్నారుగా, మీరు హోటల్ తీసేయమన్నారు.
మీకేమన్నా? ఉమ్,
అంటే అక్కడ ఉన్న యాదవులందరూ వాడికే సపోర్ట్ పలికారు కానీ నాకు సపోర్ట్ పలకలే.
ఉమ్,
ఆంధ్ర వాడని చెప్పి నన్ను తరిమేశారు.
ఉమ్,
తరిమేసిన ఆయనకు కూడా ఆ రోజు శిల్ప చక్రమోహన్ రెడ్డి కొడుకు కూడా చెప్పా, సార్ ఇది సార్ అని, ఇది సార్ ఇట్లా జరుగుతుంది, ఆల్రెడీ ఇన్ని సంవత్సరాలు నేను ఫ్లాట్ నేను చూసుకున్నాను, నన్ను తరిమేస్తున్నారు, నా నా బతుకు తెరిగిపోతుందంటే ఆయన పట్టుకోకపోతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వచ్చాడు.
ఉమ్,
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న వచ్చాడు అక్కడికి, ఆ పేటలోనే కేక్ కోయటానికి వచ్చాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న.
ఉమ్, ఉమ్,
వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి కలిసా.
ఉమ్,
కలిస్తే నన్ను కలవనీలా.
ఉమ్,
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనుకో దగ్గరికి వెళ్ళాను, దగ్గరికి వెళ్ళాను అన్న ఇటు సంగతనా అని, ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకటే కదా, నేను మాట్లాడతానని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న ఆయన దగ్గరికి వెళ్తే కలవనీల కలవనీయకుండా పోంగా వాళ్ళు ఏం చేశారంటే నన్ను పక్క తోసారు.
హ్మ్. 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 హ్మ్.
తోస్తే ఆ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న పిఏ ఒకడు వచ్చి, ఏంటి బాబు నీ ప్రాబ్లం అంటే, ఇట్లా జరిగిందనా, ఇట్లాగా హోటల్లో ఏరో వాడికి ఇచ్చేస్తున్నాడు చక్రపాణి రెడ్డి.
హ్మ్.
అప్పుడు ఆయన ఆల్రెడీ రాజీనామా చేశాడు, ఆయన ఆల్రెడీ రాజీనామా చేశాడు, TDP కి రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మటనే ఎలక్షన్ ఓట్లలో ఎలక్షన్లో మళ్ళీ ఎమ్మటనే వైసీపీలో ఎలక్షన్కి వచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
సరేలేని చెప్పేసి నన్ను పక్క దోసిన తర్వాత నేనేం బాధపడలేదు.
హ్మ్.
నా వాటలు తీసేశారు, తీసినా నన్ను పక్క తరిమేశారు.
హ్మ్. హ్మ్.
తరిమేసినా నేనేం బాధపడలా.
హ్మ్.
జగనన్న గురించి చాలా ఆల్రెడీ చాలా కష్టపడ్డది, చాలా చేసి చాలా అలసాట్లనా.
హ్మ్. హ్మ్.
నీకు ఒకటి చెప్తాను, నమ్ముతావు నమ్ము. మొన్న మేము నాగపట్నం వెళ్ళింది. ఈ నాగపట్నం వెళ్ళినప్పుడు మా సెల్లులు, మా డబ్బులు మొత్తం తమిళనాడు వాళ్ళు దో దొబ్బేశారు.
హ్మ్. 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 ఎందుకెళ్లారు నాగపట్నం?
ఆయన గెలవాలిగా మళ్ళీ
ఎవరు గెలవాలి? చంద్రబాబా?
చంద్రబాబు.
ఆ!
చంద్రబాబు నాయుడు గెలిచేటట్టయితే ఇంకేనా? చంద్రబాబు నాయుడు ఎక్కడ గెలుస్తాడా? నా చంద్రబాబు నాయుడుకి అంత సీన్ ఏడుంది?
ఆ!
చంద్రబాబు నాయుడు గెలుస్తాడా?
ఆ!
చంద్రబాబు నాయుడు గెలిచేది సీన్లు ఎప్పుడో పోయినాయి.
మరి ఎవరి కోసం వెళ్లారు నాగపట్నం?
జగనన్న కోసం, జగనన్న కోసం ఇది రెండోసారి వెళ్ళింది.
జగనన్న కోసం వెళ్లారు. ఆ!
చంద్రబాబు నాయుడు గెలిచినా ఎన్ని అన్నా నేను చెప్తా, నేను ఎన్ని వచ్చినా సరే పైన దేవుడు ఉన్నాడు, కింద మనం ఉన్నాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన చేసిన పథకాలే ఆయన గెలిపిస్తాయి, గెలిపిస్తాయి.
ఆయన చేసిన పథకాలే ఆయన్ని గెలిపిస్తాయి.
కానీ ఈయనేంటి పొత్తు, అసలు చంద్రబాబు నాయుడు అని ఆయన ఒక మాట నేను చెప్తాను, పొత్తులు లేకుండా ఎలక్షన్కి ఎప్పుడు దిగాడు ఒక్కసారి మీరు ఒక్కసారి చూడండి, నైంటీ నైన్ కాడి నుంచి ఇప్పుడు దాకా కూడా పొత్తులు లేకుండా.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకు పొత్తు లేకపోతే ఏది ఉండదు.
హ్మ్.
పొత్తులోని పెట్టుకుంటాడు, ప్రజారాజ్యం పెట్టుకున్నాడు, ఏంటి చిరంజీవిని ఒక దారి చేసాడు, పక్కన పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు షర్మిలమ్మను పెట్టుకున్నాడు, ఏంటి కాంగ్రెస్ షర్మిలమ్మను పెట్టుకున్నాడు. షర్మిలమ్మ ఆల్రెడీ ఈయన అయిపోయింది, ఆ పార్టీ కూడా అయిపోయింది, పక్క వచ్చాడు. ఇప్పుడు ఏదో పిసిసి అధ్యక్షురాగా అట్లా అక్క మాట్లాడతాం, అది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
షర్మిల అక్క అది కరెక్ట్ కాదు. ఎంతవరకు అసలు తప్పో తప్పు అన్నా.
హ్మ్.
అసలు అప్పుల్లో కాంగ్రెస్ ఏ టైపులో జగనన్నే ఎట్లాగా రోడ్డు మీద ఇడిస్తే రోడ్డు మీద పట్టుకొని వెళ్ళి పదహారు నెలలు ఆల్రెడీ జైల్లో పెట్టిందో, అప్పుడు ఉపవాస ప్రార్థనలు చేసి అసలు కనీసం నువ్వు నమ్ముతావా, పదహారు నెలలు టీ పాలతో బతికిందంటే, పదహారు నెలలు టీ పాలతో.
పదహారు నెలలు. కాదన్నా, మరి ఫైనల్‌గా ఎన్నికల సమయం దగ్గరకొచ్చేసింది కదా! ఇక రెండు నెలల కాలమే ఉంది కదా! ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఏ విధంగా ఉండేదేముందన్నా, ఉదయం ఉండేదేం లేదు.
హ్మ్. హ్మ్.
డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు ఛానాలు జగనన్నకే.
డెబ్బై ఐదు.
ఓకే.
డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు ఛానల్ జగనన్నకే.
ఓకే.
కాకపోతే ఏంటంటే వీటిల్లో కొన్ని సీట్లు ఓడిపోయే సీట్లు ఉన్నాయి, కొన్ని ఓడిపోయే సీట్లు ఉన్నాయి. అది కూడా నేను ఆల్రెడీ వాళ్ళు సర్వే చేయటం కాదు, నా అంచనా ప్రకారంగా నేను డైలీ న్యూసే చూస్తాను. న్యూస్ తప్పనిచ్చి సినిమాలు గిల్మాలు అవన్నీ చూడను. రజనక్క ఆల్రెడీ ఆమెకు చెప్పక్కర్లేదు, గుంటూరు అంటే రజనక్క ఆమె గురించి చెప్పక్కర్లా. KodaliNani అంటావా, అది ఆల్రెడీ అది సింహం కాబట్టి KodaliNani గురించి చెప్పక్కర్లా. రజనీ ఆయన అనిల్ కుమార్ అన్న ఆల్రెడీ ఎంపీ, ఆల్రెడీ ఆయన గురించి చెప్పే వద్దు. నరసరావుపేట తన్నుకొని వచ్చేస్తాడు, తన్నుకొని వచ్చేస్తాడు, నరసరావుపేటలో తన్నుకొని వచ్చేస్తాడు.
ఓకే, thank you అండి.
ఆయన గురించి చెప్పే అక్కర్లేదు.